Krishna జిల్లా గుడివాడ పట్టణంలో bjp కార్యాలయం నందు విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. నిన్న కాకినాడలోని శివాలయంలో అభిషేకం సరిగా చేయలేదని ఇద్దరు ఆలయ అర్చకుల మీద జరిగిన దాడిని ఖండిస్తూ గుడివాడ పట్టణ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈ దృశ్యాన్ని ఖండించడం జరిగింది.
మాజీ వైకాపా కార్పొరేటర్ అయినటువంటి చంద్రరావు శివాలయంలోని అర్చకులని ఒకరిని కాలుతో తన్ని ఇంకొకరిని దవడపై కొట్టి అసభ్య పదజాలంతో వారిపై దాడి చేయటం సరికాదని, రాష్ట్రంలో ఈ ప్రభుత్వ హయాంలో అర్చకుల మీద దేవాలయాల మీద అధికారం ఉందనే అహంకారంతో దాడులు కొనసాగించడం జరుగుతుందని, ఈ చర్యను గమనిస్తున్న ప్రజలు రానున్న రోజుల్లో ఎన్డీఏ అభ్యర్థులను గెలిపించడానికి సిద్ధమయ్యారని, ఇటువంటి దుర్ఘటనలు మళ్లీ జరగకుండా ప్రభుత్వం తగిన చర్యలు తీసుకొని ఈ సంఘటనకు కారణమైన వారిని కఠినంగా శిక్షించాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుందని, రాష్ట్రంలో bjp తెలుగుదేశం janasena కూటమి అధికారంలోకి రావడం తథ్యమని, చాలీ చాలని జీతభత్యాలతో జీవనం సాగించే అర్చకుల మీద ప్రతాపం చూపడం ఏ విధంగానూ సరికాదని, అర్చకులకు వెంటనే బహిరంగ క్షమాపణలు చెప్పాలని, రాష్ట్రంలోని ప్రజల శాంతి భద్రతలకు విఘాతం కలిగించే ఇటువంటి చర్యలను తీవ్రంగా ఖండిస్తూ రాష్ట్ర ఎలక్షన్ కమిషన్ తగు చర్యలు తీసుకోవాలని పట్టణ bjp అధ్యక్షుడు ఎర్రపోతు అర్జున్ కోరటం జరిగింది.
నిన్న కాకినాడలో జరిగిన ఒక సంఘటన, మరి ప్రస్తుతం రాష్ట్రంలో ఏ పరిస్థితులు నెలకొని ఉన్నాయనే దానికి ఒక అద్దం లాంటిది. అర్చకుడు పూజ సరిగా చేయలేదని, లేదంటే తను తీసుకొచ్చిన పాలు లింగం మీద సరిగా పడలేదని చెప్పి కాకినాడలోని శివాలయంలోని అర్చకులు సత్యసాయి గారి మీద మరి చందారావు అని చెప్పి మాజీ కార్పొరేటరు, వైసీపీ పార్టీకి చెందిన ఆయన దాడికి తెగబడటం, అలాగే ఆయనకి అడ్డుగా వెళ్ళిన ఇంకొక అర్చకుడిని కూడా చంప మీద కొట్టి బూతులు మాట్లాడి దుర్భాషలు ఆడటం అనేది మరి ఇవన్నీ కూడా రాష్ట్రంలో ఉన్న పరిస్థితికి అర్థం పడుతున్నాయి. ఈరోజు అర్చకుల మీద జరిగింది, తర్వాత ఇదే కంటిన్యూ అయితే మరి ఏ వ్యక్తి అయినా వివిధమైనటువంటి పార్టీలకు సంబంధించిన వాళ్ళు రకరకాల వాళ్ళు ఉంటారు. రేపొద్దున ఇదే సంస్కృతి కొనసాగి అర్చకుల మీద కాకుండా మరి చర్చి పాస్టర్ల మీద, మౌలాల మీద కూడా దాడులు జరుగుతూ పోతే రాష్ట్రంలో ఉన్న పరిస్థితి ఏంటని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫున మేము ప్రశ్నిస్తున్నాం. రానున్న రోజుల్లో ఇటువంటి సంఘటనలు జరగకుండా మరి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఇప్పటికే ఒక నిర్ణయానికి కూడా రావడం జరిగింది. ఎన్డీఏ కూటమిలోని అభ్యర్థుల్ని మరి రాష్ట్రంలో గెలిపించుకొని ఎన్డీఏ సారథ్యంలోని ప్రభుత్వాన్ని ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేసుకుంటాం ద్వారా మరి రాష్ట్ర ప్రజలకి మరి ఇటువంటి సంఘటనలు ఎదురు కావని, ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం మరి ప్రజలందరూ కూడా ఆ రోజు నమ్మి నూట యాభై ఒక్క సీట్లు ఇవ్వటం వల్ల మాకు తిరుగులేదు, ఎదురులేదు, మేము ఏం చేసినా చెల్లుబాటు అవుతుందని చెప్పి ఇటువంటి దాడులకి తగ్గబడతాం మరి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఇదే విధంగా రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాల్లో కేంద్ర ప్రభుత్వం తన వాటా ఎక్కువగా ఇచ్చి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదుకుంటున్నా కూడా మరి ఆ మాట ఎక్కడా బయటపడకుండా మేం చేస్తున్నామని చెప్పి ఒక విధమైన ప్రచారాన్ని చేసి జనాలని అయోమయానికి కూడా గురి చేయటం జరుగుతుంది. మరి ప్రజలందరూ కూడా ఇది గమనించి మరి వచ్చే రోజుల్లో ఎన్డీఏ తరపున నిలబడిన అభ్యర్థుల్ని మరి బాజీ భారీ మెజారిటీతో గెలిపించి ఆంధ్రప్రదేశ్లో కూటమి తెలుగుదేశం, bjp, janasena ఆధ్వర్యంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారని, ఆ విధంగా చేస్తేనే మరి కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఒక సఖ్యత ఉండి ప్రస్తుతం విడిపోయిన తర్వాత ఎన్నో ఆర్థిక సమస్యలతో కొట్టుమిట్టాడుతున్న మన ఆంధ్రప్రదేశ్కి మేలు జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇటువంటి దుర్ఘటనలు పని చేసుకునే అర్చకులు వాళ్ళ యొక్క జీతం, వాళ్ళ యొక్క ఆదాయం కూడా వాళ్ళ కుటుంబానికి కూడా ఏమాత్రం సరిపోదు. కానీ వాళ్ళ యొక్క వృత్తిని నమ్ముకొని అనాథగా వస్తున్న వాళ్ళ కుటుంబం యొక్క వృత్తిని నమ్ముకొని వాళ్ళ అర్చకత్వంలో కూడా కొనసాగుతుంటే వాళ్ళను కూడా బెదిరించి మరి ఇలాంటి వాళ్ళు వాళ్ళను బెదిరించి వాళ్ళ మీద దాడులకి తెగబడితే రానున్న రోజుల్లో గుడికెళ్ళే భక్తులకి ఒక పూజారి లేకుండా మరి ఏ విధంగా దేవుడి దగ్గరికి వెళ్ళగలరని చెప్పి ఈ విధంగా మా ఈ సందర్భంగా మేము ప్రశ్నించడం జరుగుతుంది. ఇకనైనా వైకాపా వాళ్ళు ఇటువంటి దాడులకి తెగపడకుండా వాళ్ళ యొక్క అహంకారాన్ని చూపించకుండా ఉండాలని చెప్పి రానున్న రోజుల్లో ఇటువంటి దాడులకి ప్రజలే తగిన సమాధానం చెప్తారని ఈ సందర్భంగా తెలియజేయటం.